హాయ్ హలో నమస్తే, dhatri news స్వాగతం. ఇక్కడ పులివర్తి నాని గారి నామినేషన్ అట్టహాసంగా చాలా వైభవంగా జన జాతరలాగా జన సముద్రంలాగా అవుతుంది. మీరే చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఇక్కడ చూస్తా ఉంటే అర్థమవుతుంది అతని విజయం తథ్యమనే విధంగా జనాలు ఉత్సాహంగానే ఎక్కువ యువత పాల్గొన్నారు. ప్రతి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చూస్తానే మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఎంత ఉత్సాహంగా చిన్నల నుంచి పెద్దల వరకు చూస్తా అంటే అతను గెలుపు ఖాయమనే విధంగా ఉన్నది. ఈ నామినేషన్ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉన్నది. పోతే నాయకులు కూడా అంతా ముఖమ్మడిగా ఒకేసారి వచ్చి పులివర్తి నాని గారికి సంఘీభావం తెలపటం ఈ నామినేషన్ విజయవంతం చేసే విధంగా కనిపిస్తుంది. ఎలా ఉందంటే మా కంటికైతే జన సముద్రం ఒక సముద్రం లాగానే కనిపిస్తా ఉంది. ఈ యువత చూస్తానే ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ యువత కానీ చాలా వైభవంగా ఉన్నది.
నా అంటే నా వాడంట, నీ అంటే నీ.
మీరు పక్కన ఉండే వాళ్ళు కూడా ముందుకు వెళ్ళాలమ్మా, పక్కన ఉన్న వాళ్ళు కూడా ముందుకు వెళ్ళాలి. సిస్టమ్ వెహికల్ కూడా ముందుకు వెళ్ళాలి మా సిస్టమ్ వెహికల్ ముందుకు వెళ్ళాలి. మీరు పక్కన అక్కడ హోటల్లో ఉన్న వాళ్ళు కూడా పక్కన ఉన్న వాళ్ళు కూడా ముందుకు రావాలి.
ఈసారి చంద్రగిరి నియోజకవర్గంలో గెలవబోయే మన పులివర్తి నాని, మన పులి, మన పులి, పులి, మన పులి, మన పులి, నాని అన్న, నాని అన్న నాయకత్వం, నాని అన్న నాయకత్వం, నాని అన్న నాయకత్వం, నాని అన్న నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
హాయ్, హలో, నమస్తే. ఇక్కడ పులివర్తి నాని గారి నామినేషన్ అట్టహాసంగా బాగా స్టార్ట్ అయింది. కానీ ఇక్కడ లేడీస్ కూడా ఉత్సాహంగా ఉరకలేస్తా బాగా మోటివేట్ చేస్తా ఉన్నారు. కానీ వారి మాటలోనే నాని అన్న గారి గురించి తెలుసుకుందాం. ఎంత మెజార్టీ ఇస్తారు, ఏమి అనేది వారి మాటలో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
చెప్పండి మేడం.
పులివర్తి నానన్న మెజార్టీ కాదు, అఖండ మెజార్టీతో ఈసారి గెలవబోతున్నాడు. చంద్రగిరి కోట మీద మన నానన్న జెండా ఖచ్చితంగా ఎగరబోతోంది. అఖండ మెజార్టీతో నానన్న గెలవడం ఖాయం. జై నానన్న!
జై నానన్న!
నానన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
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 Vote for cycle, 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 vote for cycle.
Pulicherla మండలం కుమ్మడిగారిపల్లి నుంచి వస్తున్నాం. సపోర్ట్ చేస్తున్నాం నాని గారికి అండి. నాని గారికి సపోర్ట్ చేస్తున్నాం. ఘన విజయంతో విన్ అవుతారని ఆశిస్తూ మా శాయశక్తులా మేము కృషి చేస్తున్నామండి. అందరూ ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం పార్టీను గెలిపించి అఖండ మెజార్టీతో గెలిపించాలని మన ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నామండి. అందరూ దయచేసి మీ పవిత్రమైన ఓటును తెలుగుదేశం పార్టీకి వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపు అనే నినాదంతో మహాజననేత మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే మా janasena స్వప్నం ఏదైతే ఉందో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే విషయంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి బీజేపీ, తెలుగుదేశం, janasena లు ఆంధ్రప్రదేశ్ లో పూర్తి స్థాయిలో మాకు మద్దతు ప్రకటించిన సందర్భంగా మరి మేము ఈ రోజు ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఎంఆర్పిఎస్ తో పాటు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. ఎవరైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గెలుపులో మేము ప్రధానంగా కీలక పాత్ర పోషించే విధంగా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు మరి మేము పనిచేస్తున్నాం.
నియోజకవర్గంలో చెవిరెడ్డి కింద మనందరినీ, చంద్రగిరి నియోజక ప్రజలందరినీ కూడా ఒక బానిసలాగా చూస్తున్నారు ఈ చెవిరెడ్డి కుటుంబం. దయచేసి సోదరి సోదరులకి, చంద్రగిరి ప్రజలకి అందరికీ ఒకటే విన్నపం. ఈ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్ని కోట్లు సంపాదించాడో మీకు అందరికీ తెలుసు. ఈ రోజు ఆ సంపాదన ముఖ్యంగానే చంద్రగిరి నియోజకవర్గం ఎక్కడ అభివృద్ధి అనేది ఆయన ఆలోచించాల. అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రసాద్ అన్న గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కూడా కోరుతున్నాను. ఒకటే ఒకటి, 2014లో ఆయన ఆస్తులు వివరాలు చూడండి. ఈ రోజు 2024 ఆస్తులు.